Hi, hello friends, welcome to my channel. ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగున్నారా? ఈ vlog వచ్చేసి మార్చి 29th vlog అండి. అంటే మార్చి 29th మా యానివర్సరీ అండి, మా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్. ఇంకా ఈరోజు వ్లాగ్లో మీకు సింపుల్గా షేర్ చేస్తానండి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుపుకుంటాము, చాలా చాలా సింపుల్గా. ఫస్ట్ మార్నింగ్ లేచిన తర్వాత బయట అంతా పని చేసుకొని, తర్వాత ఇంట్లో కూడా అంతా పని చేసుకొని దేవునికి దీపం పెట్టేశాను. అలాగే ప్రసాదం కూడా చేసి పెట్టాను అండి. తర్వాత ఈరోజు దీపం వచ్చేసి మా వారు వెలిగించారు నాతో పాటు. ఇంటి పెద్ద వెలిగిస్తే ఇంట్లో వాళ్ళందరూ వెలిగించినట్టే కదా. ఇంట్లో దీపం పెట్టుకొని ఇప్పుడు గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాము అండి. నా న్యూ శారీ వచ్చేసి నేను బ్లౌజు స్టిచ్చింగ్కి ఇచ్చాను, అందుకే కట్టుకోలేదు. నాకు అంత ఇంట్రెస్ట్ అయితే ఏమీ ఉండదు అండి, కొత్త చీరలే కట్టుకోవాలని రూల్ ఉండదు. ఎందుకంటే నేను ప్రతి ఇయర్ దాదాపు చాలా వరకు శారీస్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా మేమిద్దరం బ్లూ కలర్ కట్టుకోవాలి అనేసి అనుకున్నాము, ఇద్దరికి సేమ్ ఉంటే బాగుండు అనేసి అనుకున్నాము. మా వారికి షేర్వాణి ఉంది అన్నట్టు బ్లూ కలర్ది, అందుకే నేను ఈ శారీ కట్టుకున్నాను. నేను ఈ శారీ కూడా చాలా తక్కువ సార్లు కట్టుకున్నానండి, మరి ఎక్కువ సార్లు అయితే కాదు. ఇంకా నాకు నచ్చిన శారీస్లలో ఈ ఒక్క శారీ కూడా బాగా నచ్చుతుందండి. ఇది బాగుంటుంది, కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అండ్ చూడడానికి బాగుంటుంది. తర్వాత ఇంకా మంచిగా అనిపిస్తుంది అండి. శారీస్ కట్టుకున్న తర్వాత పిల్లలు రెడీ అయిన తర్వాత అందరం కలిసి ఫోటోలు చాలా దిగాము అండి. అందుకే ఈ ఫోటోలకు ఏమేమి ఫోజులు ఇచ్చాను అనేది సింపుల్గా మీకు చూపిస్తున్నాను. ఇవి మా పిల్లల కొత్త షేర్వాణీలు, మా అల్లుడు పెళ్లిలో తీసుకున్నాం కదా, అవే అండి. వాటిపైకి మా వారు జీన్స్ వేశారు, ఇట్లా వైట్ అంటే ఇవే బాగుంటాయి అనేసి.
మా పిల్లలకు ఫోటోలు ఎక్కువగా తీయరాదు, ఫోటోలు కూడా ఎక్కువగా దిగరాదు అండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు రెడీ అయినా సరే ఫోటోలు ఎక్కువగా దిగరు అన్నట్టు నేనే బలవంతం చేస్తున్నాను. ఫోటోలు దిగాము అనుకోండి ఎప్పటికీ అలా గుర్తుండిపోతాయి మనకు. అది ఈ మధ్యలో చాలామందికి అర్థమై అందరూ కూడా సెల్ఫీలు ఫోటోలు దిగి పెడతా ఉన్నారు. మునుపైతే ఎక్కువ శాతం ఎవరు దిగేవాళ్ళు కాదు కదా. ఇంకా మేము ఇప్పుడు చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఈరోజు పిల్లలకి హాలిడే అండి, గుడ్ ఫ్రైడే ఈరోజు, అందుకోసం హాలిడే ఇచ్చారు. ఇంకా అందుకే మెల్లిగా వెళ్తున్నామండి. సేమే చేశాను, పిల్లలు మా వారు తినేశారు అండి. మేము ఎక్కువ శాతం చీర్యాలకే వెళ్ళాము. ఇంకా మార్నింగు పిల్లలకు ఒకవేళ స్కూల్ ఉంటే ఇంటి దగ్గర ఏదైనా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. కానీ పిల్లలకి ఇక స్కూల్ లేదు కదా, అందుకోసం చీర్యాలకు వెళ్తున్నాము. ఫస్ట్ యాక్చువల్గా అయితే కీసరకు వెళ్దాం అనుకున్నాము. ఇంకా కీసర కంటే మాకు చీర్యాల దగ్గరగా అవుతుందండి టెంపుల్. అసలు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దాము అనేసి అనుకున్నాము, కాకపోతే వీలు కాలేదు అండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూడాలి. చాలామంది ఈ మధ్యలో స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్ పేజ్లో, యూట్యూబ్లో పెడుతున్నారు కదా, భలే ఉంది అండి టెంపుల్ మాత్రం. నేను యూట్యూబ్లో మొత్తం చూశాను ఒక వీడియోలో. ఇంకా చీర్యాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎలా ఉంటుందో మీ అందరికి తెలుసు. చీరాల అంటారు కొంతమంది, చీర్యాల అంటారండి. ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కూడా ఉంది అండి. మేము ఎవ్రీ ఇయర్ దాదాపు 1, 2, 3 సార్లు ఇక్కడికి వస్తూ ఉంటామండి. ఎందుకో తెలియదు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ మళ్ళీ కొత్తగా శివాలయం కూడా కట్టారంట, అది కూడా చూడాలి ఫ్రెండ్స్ ఈసారి అనుకుంటున్నాము, చూద్దామనేసి. అమ్మ వాళ్ళకు కూడా చూపించామండి. మా అమ్మకు కూడా ఈ టెంపుల్ బాగా నచ్చింది. అమ్మ, అన్నయ్య, వదిన మేమందరం ఒకసారి వచ్చాం కదా, అప్పుడు కూడా మీకు ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను అనుకుంటా. ఫ్యామిలీతో రావడానికి మాత్రం ఈ టెంపుల్ చాలా బాగుంటుంది అండి. అంటే ఎవరమైనా రావచ్చు, కాకపోతే చాలామందికి తెలియదు. ఇది లోపలికి ఉంటుంది అండి. చీర్యాల విలేజ్ ఉంటుంది కదా, ఒక సైడుకు ఇట్లా ఊరికి కాకుండా ముందే ఉంటుంది అండి. హైదరాబాద్లో ఉండే చాలామందికి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ తెలుసు అనుకుంటా. ఇక్కడ ఏదైనా కోరికలు కోరితే లక్ష్మీ నరసింహస్వామి నెరవేరుస్తాడనేసి చాలామంది అంటారు. ఇంకా లోపల అయితే వీడియో గిట్ల ఏమీ తీసుకొనియరు అండి, బయట మాత్రమే ఇలా వీడియోలు తీయడానికి వీలుంటుంది ఫ్రెండ్స్. లక్ష్మీ నరసింహస్వామిని కండ్ల నిండా చూస్తే అసలు ఎలా అనిపిస్తుందో చెప్పలేనండి మాటల్లో, అంత బాగుంటుంది, అంత మంచిగా అనిపిస్తుంది. మనకు రాగానే ఫస్ట్ తాబేళ్ళు కనిపిస్తాయండి ఇక్కడ, చూసారా? ఇందులో చాలామంది కాయిన్స్ వేస్తారన్నట్టు. మా పిల్లలు కూడా వచ్చినప్పుడల్లా చూసి బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చుంటాము. మనం ఏమైనా సెల్ఫీలు, ఫోటోలు దిగాలంటే ఇక్కడ బయట దిగొచ్చు అండి. అంటే గర్భగుడిలో కాకుండా మనకు చుట్టూ గుడి ఉంటుంది కదా, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి సతీ సమేతంగా ఉంటారు. ఇక్కడ ఫోటోలు చాలామంది దిగుతారు. ఇక్కడ దిగితే వెంటనే తెలిసిపోతుందండి చీర్యాలకు వెళ్ళారు వీళ్ళు అనేసి తెలిసిపోతూ ఉంటుంది. అండ్ చుట్టూ కూడా చాలా బాగుంటుంది టెంపుల్ అంతా కూడా. అన్ని దేవుళ్ళ మనకు విగ్రహాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. అంటే 8 అవతారాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ అవతారాలన్నీ కూడా మనకి ఇక్కడ చుట్టూ కనిపిస్తాయి. దర్శనం అయిపోయిన తర్వాత మేము గర్భగుడిలో అర్చన చేపించుకున్నాము అండి. లోపలికి వెళ్ళి ఈరోజు మా యానివర్సరీ అనేసి అలా గర్భగుడిలోకి వెళ్ళాము. మాతో పాటు చాలామంది చేపించుకున్నారు. మనం నార్మల్గా దర్శనం చేసుకోవచ్చు, అలా గర్భగుడిలోకి వెళ్ళి కూడా అర్చన చేపించుకోవచ్చు అండి. ఇక్కడ బెత్తంతో కొడతారు ప్రతి ఒక్కరిని కూడా, వచ్చిన వాళ్ళని. ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయట అండి అట్లా కూడా కొడితే, అది కూడా కొంతమంది అంటారు అన్నట్టు. తర్వాత ప్రసాదం తీసుకున్నాము, లడ్డు పులిహోర. తర్వాత కొన్ని ఫోటోలు దిగాము అండి. మా వారేమో ఎందుకు ఫోటోలు అనేసి అన్నారు, కాకపోతే మనకు ఫోటోలు ఎప్పటికీ గుర్తుంటాయి కదా అనేసి కొన్ని ఫోటోలు దిగాము. వెనకాల శివాలయం కొత్తగా అయిందండి, ఇది కొత్తగా చూపిస్తున్నాను. అంటే ఇదివరకు నేను చీరాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడు చూడలేదు, మొన్ననే కొత్తగా అయిందంట. లింగం చాలా బాగుందండి. శివలింగం మాత్రం ఇక్కడ చూస్తూ ఉంటే కన్నుల పండగగా అనిపించింది. అసలు ఎన్ని దేవుళ్ళు ఉన్నారో మీరే చూడండి ఫ్రెండ్స్, నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను, మీకు చూస్తే మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుందండి. అన్ని ఫోటోలు దిగడానికి కూడా మంచి మంచిగా ఉన్నాయి అండి. పిల్లల్ని అయితే చాలా ఫోటోలు దించాము ఇక్కడ, కొత్త కొత్తగా కనిపించాయి కదా అందుకోసం అండి. నాకు ఇట్లా పిల్లలకి మళ్ళీ సేమ్ డ్రెస్సులు వేయడం కూడా చాలా ఇష్టం అండి. బయటికి ఎక్కడికైనా వెళ్తే ఎందుకో తెలియదు బాగా నచ్చుతాయి అన్నట్టు పిల్లలకి ఇలా సేమ్ డ్రెస్సులు వేయడం ఎందుకు అనేది కూడా చాలాసార్లు చెప్పాను కదా. బయటికి వెళ్తే వీళ్ళిద్దరు మా పిల్లలే అని గుర్తుండడానికి కూడా నేను ఇట్లా వేసుకోవడానికి ఇష్టపడతాను. తర్వాత ఇక్కడ లింగం చూసారా ఎంత బాగుందో, నాగు పాముల పడిగతోని మంచిగా అనిపించింది. అందుకే పిల్లల్ని మంచిగా ఫోటోలు దించాము అండి. వాళ్ళు కూడా తక్కువగా ఫోటోలు దిగుతూ ఉంటారు, ఎక్కువగా దిగరు, అందుకోసం ఇలా ఫోటోలు దించాము అండి. తర్వాత ఇక్కడ నటరాజు స్వామి అంటారు కదా, ఆ అవతారంలో కూడా మంచిగా ఉన్నాయండి. ఇలాగా ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు దించాము పిల్లలు ఇద్దరిని కూడా అండి. నేనైతే మా పిల్లల్ని ప్రతి చోట దాదాపు చాలా ఫోటోలు దించాను, అలాగే చాలా వీడియోలు కూడా తీశానండి కొన్ని కొన్ని.
ఇంకా అన్ని దేవుళ్ళకి మంచిగా దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము అండి. వెళ్ళేటప్పుడు ఎండ బాగానే అయింది, 12:30 1 అట్లా అవుతుంది అన్నట్టు. బయటికి వెళ్తే కాళ్ళు సుర్రు అంటాయి, అలా అయింది ఎండ మాత్రం. ఇంటికి వెళ్తున్నాము, పిల్లలు కూడా ఆకలి అవుతుందన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి మేము రెస్టారెంట్కి వెళ్ళాలి అండి. ప్రతి సంవత్సరంలో ఇట్లా మా యానివర్సరీ, పిల్లల బర్త్డేలు ఇవి ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ పిల్లల్ని బయటకు తీసుకెళ్తామండి. వాళ్ళకి అలా బయట తినడం ఇష్టము అన్నట్టు. అందుకే దాదాపు వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇలానే చేస్తున్నాము. వాళ్ళ పుట్టక ముందైతే చేసాం కానీ ఇంత కాదు. కానీ మనం ప్రతి వీక్ వెళ్తే ఇంకా బాగుంటుంది అండి గుడిలోకి. కానీ మాకు అప్పుడప్పుడు వీలు కాదు. ఇంటి దగ్గర గుడిలోకి అయితే వెళ్తాం, కానీ ఇంత దూరం ఉన్న గుడిలోకి అయితే మనం ఎక్కువగా వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఇలా మన సెలబ్రేషన్స్ అప్పుడు, ఇంట్లో జరిగే సెలబ్రేషన్స్ అప్పుడు మాత్రమే వెళ్తాం కదా. మళ్ళీ ఇక్కడ నీళ్ళు కూడా చాలా బాగుంటాయండి, ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మళ్ళీ కొద్దిగా మ్యాచింగ్ ఉండాలనేసి సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నాము. జీన్స్ను డ్రెస్సులు కలర్ చేంజ్, కానీ మా వారిది నాది ప్రింట్ ఒకటే అండి. నేను వేసుకున్న టాప్ కొత్త టాపు మొన్ననే తీసుకున్నాను నేను. శారీ కూడా తీసుకున్నాను, కాకపోతే శారీ ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించలేదు, మీకు చూపిస్తానండి. ఈ మధ్యలో కొన్ని మళ్ళీ షాపింగ్ కూడా చేశాను, అవి మీకు ఇంకా వీడియోలో చూపించలేదు, చూపిస్తాను త్వరలోనే, అవి మీకు నెక్స్ట్ వస్తాయి. తర్వాత మేము పిస్తా హౌస్ రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇక్కడ బేకరీ ఐటమ్స్ ఉంటాయి, అలాగే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, మండి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయండి. ఫస్ట్ అయితే మా పిల్లలు రుమాల్ రోటీ తింటామన్నారు. అందులోకి మా వారు ఆచారి చికెన్ ఏదో ఆర్డర్ చేశారండి. నాకు కొంచెం వెరైటీగా అనిపించింది. తిన్న తర్వాత అయితే అంత ఏమీ నచ్చలేదండి, జస్ట్ నార్మల్గా అనిపించింది. వాళ్ళేమో ఫస్ట్ నార్మల్ రొట్టె తింటా అన్నారు, పన్నీర్ బటర్ మసాలాకి తింటాం కదా అండి, తవా రొట్టెనో ఏదో అంటారు, తందూరి రొట్టె సారీ, అది తింటామన్నారు. నేనేమో రుమాల్ రొట్టి తింటా అన్నాను. నాకు రుమాల్ రొట్టి అప్పుడప్పుడు బాగా నచ్చుతుంది. ఈ చికెన్ అయితే నాకు అంత స్పెషల్గా ఏమీ అనిపించలేదు ఫ్రెండ్స్, జస్ట్ నార్మల్గా అనిపించింది. మా వారు ఎక్కడో బయట తింటే బాగా అనిపించిందంట ఇదివరకు వాళ్ళ ఫ్రెండ్స్తో తిన్నప్పుడు, అందుకే ఆర్డర్ చేశారు. నాకైతే అది ఎక్కువ నచ్చలేదు, అందుకే నేను ఎక్కువగా రోటీ తినలేదండి, కొన్నే తినేసాను. అంటే 4 ఏమో ఆర్డర్ ఇచ్చాము, అవే తిన్నాము అందరం కలిసి. తర్వాత పిల్లలు మండి తింటాం, మండి బిర్యానీ తింటాం, మండి బిర్యానీ తింటాం అనేసి మొన్నటి నుంచి అంటున్నారండి, మా యానివర్సరీ ఉన్నది అన్నప్పటి నుంచి. ఎందుకంటే వాళ్ళకి బయట ఊకే రత్న బిర్యానీ ఇంకా వేరే బిర్యానీస్ తిని తిని బోర్ కొట్టింది. మండి బిర్యానీ తినక కూడా చాలా రోజులు అయిందండి, మండియో మందియో ఏదో ఒకటి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకు సూప్ ఇస్తారు, చికెన్ సూపు భలే ఉంటుందండి, ఎక్కడికైనా ఇస్తారు మండి బిర్యానీ తిన్నప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండి. ఇక్కడ ఇంకా బాగుంది అండి టేస్ట్ మేము తిన్న ప్లేస్లో మాత్రం. అంటే ఇది పిస్తా హౌస్ రెస్టారెంట్ అవ్వడం వల్ల కావచ్చు, ఇక్కడ ఫుడ్ కూడా కొంచెం మాకు కాస్ట్లీగానే అనిపించింది బయట రెస్టారెంట్తో పోల్చుకుంటే.
ఇట్లా మన ఏదైనా ఇంట్లో సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు బయటికి వస్తే మాత్రం పెట్టొచ్చు అండి. కాకపోతే 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి పెట్టాలంటే మాత్రం నాకైతే నచ్చదు అండి ఇట్లా ఖర్చు పెట్టడం బయటవి. ఇంట్లోనే చేసుకొని తినడం నాకు చాలా ఇష్టం. కానీ మా పిల్లలు ఇంట్లో చేసినవి తింటారు, బయటవి తింటారు. బయటికి వెళ్దామంటే బయటికి వెళ్దామంటారు. మా వారికేమో పిల్లల్ని ఎక్కువ శాతం బయటకు తీసుకెళ్ళాలి అనిపిస్తుంది. ఇట్లా అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చిన ఫుడ్ తినిపించడానికి దానికి నేనేమి అడ్డు చెప్పాను. కాకపోతే నాకు బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్డే ఎక్కువ ఇష్టము అండి. ఇంట్లో నేను ప్రిపేర్ చేసిందైనా, మా అమ్మ ప్రిపేర్ చేసింది, ఎవరు ప్రిపేర్ చేసిందైనా ఇంట్లోదే ఇష్టం. మండి బిర్యానీ మా వారు 3 పీసెస్ది ఉన్నది ఆర్డర్ ఇచ్చారు ఫ్రెండ్స్. దీనికి 540 550 ఏమో తీసుకున్నారనుకుంటా కాస్ట్. ఇంకా ముగ్గురికి ఫుల్గా సరిపోతుంది అండి. సారీ, నలుగురికి లేక ఐదుగురికి సరిపోతుంది. నేను ఫస్ట్ ఏదో ఫోర్స్ కొద్దీ ఒక లెగ్ పీస్ తీసుకున్నాను, కానీ అంత ఏం తినలేదు అండి. ఇందులో ఫ్రై పీస్ ఇది భలే ఉంటుందండి టేస్ట్. అండ్ రైస్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే మా వారు సేమ్ అంటే బిర్యానీ ఒకసారి ఇంట్లో చేశారు, సేమ్ ఇదే టేస్ట్ వచ్చింది అండి, బయట తిన్న టేస్టే. అంటే ఈ పద్ధతి కొంచెం వేరేగా ఉంటుందండి మండి బిర్యానీ మనం ప్రిపేర్ చేసే పద్ధతి. మా వారికి తినేటప్పుడు నేను వీడియో తీయడం ఎక్కువ నచ్చలేదు, అందుకే కొంచెమే తీసాను, ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ తీసాను. మా వారికి మయోనీస్లో అద్దుకొని తినడం చాలా ఇష్టం అన్నట్టు ఈ మండి పీసెస్. తను అలానే తిన్నారు, నేనేమో నార్మల్గా తినేసానండి అన్నంలో పెట్టుకుంటూ. ఫ్రై పీసెస్ చాలా బాగున్నాయి పీసెస్ మాత్రం, రైస్ కూడా ఫుల్గా సరిపోతుంది అందరికీ. ఇలా అప్పుడప్పుడు మాత్రమే మేము బయటికి వెళ్తాము, ఎప్పుడు ఇదే పని అనేసి అనుకోకండి, ఓకేనా. అండ్ మధ్యాహ్నం వచ్చిన తర్వాత కొంచెం లిమ్కా తాగేసి ఒట్టిగానే టీవీ చూసుకుంటూ ఉన్నాము అండి. పడుకుంటే మళ్ళీ నైట్ నిద్ర పట్టదు అనేసి ఈవినింగ్ వచ్చేసి కేక్ కట్ చేద్దామనేసి అనుకున్నాము. పిల్లలకి చాలా ఇష్టం అన్నట్టు కేక్ అంటే, ఇంకా వాళ్ళ కోసమన్నా ఇలా కేక్ కట్ చేస్తున్నాము. క్యాండిల్ గిట్లా మా వారు ఏమీ ముట్టించలేదండి, క్యాండిల్ గిట్లా ఆర్పొద్దు అంటారు కదా ఫ్రెండ్స్, అందుకోసం. ఇది మా యానివర్సరీ కేక్ అండి. చాలా సింపుల్గా అంటే మేమే సెలబ్రేషన్ చేసుకుంటాం అన్నట్టు ఇంట్లో. హాయ్, టుడే మా యానివర్సరీ అండి, రెండో యానివర్సరీ, 14th anniversary.
14th.
అందుకే మేమే సింపుల్గా కట్ చేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఇలానే సింపుల్గా చేసుకుంటాము, కానీ ఎప్పటికైనా సరే గ్రాండ్గా చేసుకోవాలన్నది నా డ్రీమ్. చెప్పురి.
Happy anniversary mummy.
Happy anniversary mummy.
డాడీకి వాళ్ళు చెప్తారా?
ఇద్దరికి.
డాడీ మమ్మీ అని చెప్పాలరా, లేకపోతే both of you అని చెప్పారు.
Happy anniversary daddy.
Thank you Nani, thank you, thank you.
ఈ ఒక పీస్ బయటకు, చిన్న పీస్, చిన్నది చిన్నది
కిందదేమో మమ్మీకి పెట్టు.
చిన్న పీస్ పెట్టాను. Happy anniversary Nani.
నేను
పెద్దగా తీసుకోరాదు.
పెద్దదే తీసుకుంటున్నా వర్షిత్కి.
మీరు పెట్టండి, మీరు పెట్టండి.
ఇప్పుడు మీరు చిన్న చిన్న పీసెస్ పెట్టండి.
Happy anniversary daddy.
Thank you Nani. Okay
So simple celebrations. Candle ఊదొద్దు అంటారు కదా, అందుకోసం క్యాండిల్ ఇట్లా ఏం లేదు, సింపుల్గా చేసుకున్నాం.
ఓకే, చిన్నగా
వీటికే కడిగేస్తున్న తింటాడని.
ఇంకా చిన్న కాదు, పెద్దగా కాదు.
ఓకే ఫ్రెండ్స్, మా యానివర్సరీ చాలా సింపుల్గా జరుపుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది.
Happy anniversary daddy.
Thank you Nani.
Bye bye friends. And మీరందరూ కూడా విషెస్ చెప్పారు కదా, చాలామంది చెప్పారు ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్ అండ్ తర్వాత నా ఫ్రెండ్స్ అందరికీ కూడా బోల్డ్ అండ్ బోల్డ్ అని thank you, thanks thanks thank you so
తీసుకోవాలి,
ఏం కావాలి నాన్న?
much. Bye.
తిను, తీసుకో.
ఒక్కటే కావాలంటే తీసుకో.
తర్వాత నైట్ వచ్చేసి నేను ఇలా వెస్టీజ్ కొలేజన్ తీసుకుంటున్నానండి. అంతకుముందుకు ఏం తీసుకున్నాను అనేది మీకు తెలుసు, కాకపోతే ఇది ఎందుకు తీసుకుంటున్నానండి, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది దీని ద్వారా. అండ్ మనకు బోన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, మోకాళ్ళ దగ్గర, తర్వాత గుజ్జు కూరుకోవడానికి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది అండి. నేను విన్నదాని ప్రకారం మీకు చెప్తున్నాను. నాకు కొంచెం కాళ్ళు నొస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, అందుకోసం నేను ఇది తీసుకుంటున్నాను. అండ్ ఇది కలర్ కూడా బాగా యూజ్ అవుతుంది అండి. కొలజన్ అనేది చాలాసార్లు చెప్పాను, కొలజన్ ఉంటే మనకు శరీరంలో చాలా మంచిది, మన స్కిన్ కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అనేసి. ఇంకా నేను ఈ వెస్టీజ్లో కూడా చూద్దామనేసి అనుకున్నాను, ఇది ఎలా ఉంటుందో టేస్ట్. ఫస్ట్ డే ట్రై చేస్తున్నానండి, మా యానివర్సరీ రోజే ట్రై చేద్దామనేసి నాకు అనిపించింది, అందుకే ఈ రోజే ట్రై చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ వాటర్లో, అంటే గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి అండి, చల్లటి వాటర్ కాదు, మరీ పూర్తి వేడి వాటర్ కాదు, నార్మల్ వాటర్ తీసుకొని అందులో ఈ పౌడర్ ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని మనం వేసుకొని మిక్స్ చేసుకోవాలి అండి. ఇది 7.5 గ్రామ్స్ ఉంది. అలాగే ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి మనకు 70 రూపీస్ అట్లా పడుతుంది అండి. టోటల్గా 10 ప్యాకెట్స్ వచ్చేసి 600 రూపీస్కి వచ్చాయి అండి మాకు వెస్టీజ్లో తీసుకున్నప్పుడు ఐడి ద్వారా. ఐడి లేకుంటే 700, 750 అట్లా పడుతుంది అండి. ఐడి ఉంటే 10 ప్యాకెట్స్ వస్తాయి డిస్కౌంట్లో మనకు. ఇంకా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి అండి. ఇది ఫ్రూట్ ఫ్లేవర్తోనే ఉంటుంది అండి. తాగిన తర్వాత తెలుస్తుంది ఏ ఫ్రూట్ ఫ్లేవర్తోనే ఉంటుందో. నేను ఇది యూజ్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. కలుపుతూ ఉంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. నేను ఎక్కువగా ఫ్రూట్స్ తినను కదా, అందుకే నాకు ఏదైనా ఫ్రూట్ ఫ్లేవరు తాగినప్పుడు ఇట్లా డిఫరెంట్గా అనిపిస్తుంది అండి. ఇప్పుడు తాగి చూసి చెప్తాను ఎలా ఉంది అనేది.
ఇది అండి ప్యాకెట్. ఇది చాలామంది ఆల్రెడీ యూస్ చేస్తున్నారు. నేను చాలా వీడియోస్ చూశాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే కంపల్సరీ నాకు మెసేజ్ చేయండి. మీకు కూడా నేను నా ఐడిలో బుక్ చేసి పంపిస్తాను అండి. ఎందుకంటే చాలామంది అడిగారు కదా నేను అప్పుడు వేరేది తీసుకున్నప్పుడు, అందుకోసం అడుగుతున్నానండి. ఇది 600 రూపీసే, మరీ ఎక్కువ కాస్ట్ కాదు. కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అని నేను విన్నాను అండి. టేస్ట్ కూడా బాగుంది.